అన్నా, అరే మీరిద్దరు వాళ్ళని ఎక్కిపోరు, అటు మనుకోరి, పోరి జగదీష్. గర్జన, విద్యార్థి నిరుద్యోగ మహాగర్జన. చలో ధర్నా పార్క్, చలో చలో ఇందిరా పార్క్, చలో darna chowk.
సాల్వ్ అయిన కూడా కొత్త నోటిఫికేషన్ ఇవ్వడం కుదరదని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. అది కానీ అడిగే ప్రశ్న ఏంటంటే, already group one mains exam అయిపోకముందే వీళ్ళు ఆల్రెడీ జాబ్ క్యాలెండర్లో మేము కొత్త గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మరి మీకు సోయి లేకుండా కొత్త గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి చెప్తున్నారా? మీరే చెప్పారు కదా.
అన్నా, అరే మీరిద్దరు వాళ్ళని ఎక్కిపోరు, అటు మనుకోరి, పోరి జగదీష్. గర్జన, విద్యార్థి నిరుద్యోగ మహాగర్జన. చలో ధర్నా పార్క్, చలో చలో ఇందిరా పార్క్, చలో darna chowk.
సాల్వ్ అయిన కూడా కొత్త నోటిఫికేషన్ ఇవ్వడం కుదరదని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. అది కానీ అడిగే ప్రశ్న ఏంటంటే, already group one mains exam అయిపోకముందే వీళ్ళు ఆల్రెడీ జాబ్ క్యాలెండర్లో మేము కొత్త గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మరి మీకు సోయి లేకుండా కొత్త గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి చెప్తున్నారా? మీరే చెప్పారు కదా.